వరదయ్యపాలెం మండలంలోని అంబూరు పంచాయతీ గిరిజనులు ఇటీవల కురిసిన వర్షాలకు ఇళ్లలోకి నీరు వచ్చి చేరడంతో వారు జీవనని కోల్పోవడంతో నిరాశ్రయులయ్యారు. వారికి అంబూరు స్టార్ 9 రిపోర్టర్ వెట్టి యువరాజ్, నవజీవన్ స్వచ్ఛంద సంస్థ చైర్మన్ సహదేవుడు గారికి, అలాగే ట్రెజరర్ శాంతకుమార్ గారికి తెలియజేయడంతో వారు వీరి పరిస్థితులను తెలుసుకొని తగు ప్రోత్సాహకాన్ని అందజేశారు. సుమారు 33 మంది గిరిజనులకు 15 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, 1 లీటర్ ఫ్రీడమ్ ఆయిల్, అర కేజీ చక్కెర, కేజీ మిరప్పొడి, పసుపు, జీలకర్ర, బిస్కెట్ ప్యాకెట్, 1 కేజీ వేరుశనగ పప్పు అందజేశారు. అంతేకాక ఈ కార్యక్రమంలో బిఎన్ కండ్రిక ఎంపీడీఓ, ఎంఈఓ, డిటి తదితరులు పాల్గొన్నారు.
బాగా బాధితులుగా మిగిలిపోయేది గిరిజన వర్గాలే చెప్పుకొచ్చారు. వాళ్ళ కోసం ఈ పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. గవర్నమెంట్ ముందుకు వచ్చి కొన్ని చోట్ల చేస్తుంది, మీ యొక్క ఇంట్రెస్ట్ ఇలా రావడం అనేది అది చాలా మంచి ఇనిషియేటివ్ అని చెప్పాలి. సో దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా మీరు మేలు పొందాలని కోరుకుంటున్నాను. అలానే సార్ దగ్గర నుంచి కోరుకోవడం ఏంటంటే ఇలానే మీరు కంటిన్యూ చేయాలి, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్ లోనూ ఇలా చేస్తుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇల్లు మా సిబ్బంది అంతా కూడా ఉండి కార్యక్రమాలన్నీ చేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రతి ప్రకృతి వైపరీత్యంలోన మా వంతుగా మేము సపోర్ట్ చేస్తూనే ఉన్నాం. కరోనాలో కూడా మీకు అందరికీ తెలుసు, కరోనాలో కూడా ఇక్కడే ఇదే కాలేజీలో సుమారు 500 మంది దాకా మేము ఒక నెల సరుకులు ఇచ్చాం. ఒక నెలకు సరిపడా సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వాలి అని అంటే, వర్షం ఈసారి పోయిన నెల 27వ తారీఖు నుంచి మనకు 6-7 తేదీల దాకా వర్షం భయంకరంగా పడింది. ముఖ్యంగా గిరిజనులు ఏ పూట తెచ్చుకుంటేనే ఆ రోజు తినగలిగే సత్తా ఉండేది. ఎందుకంటే మనకుండే ఇండ్లు పెద్దవి కాబట్టి దాచిపెట్టలేము. దాచుకోవాలా, పెట్టుకోవాలా, మిగలబెట్టాలనే ఆలోచన కూడా లేదు. ఏ రోజు తెచ్చుకొని ఆ రోజు తినేయడమా, మళ్ళీ రేపు కథ రేపు, ఆ రోజుకి ఆనందంగా ఉండే జనాలు మా గిరిజనులు కాబట్టి ఆ 10 రోజులు ఎట్లా మీరు భోజనం చేశారనేది మాకు బాధ అనిపించింది. ఏం చేశారు వీళ్ళు, రోజు వర్షం పడతా ఉంటే బయట పోలేరు, పనికి పోలేరు, చేపలకు పోలేరు. అవి ఏదో ఒకటి జరిగితేనే మనకు పట్టు గడుస్తుంది. మరి అందువల్ల అలాంటి మీకు ఈరోజు తిరుపతి, nellore జిల్లాల్లో 2000 కుటుంబాలకి మనము ఈ సరుకులు ఇస్తా ఉన్నాం. ఇది ఇంకొక 2-3 రోజులకి ఇవన్నీ అన్నీ అయిపోతాయి. గత వారం నుంచి రోజు కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. 2000 కుటుంబాలకు ఇది ఒక ఇది.
బాగా బాధితులుగా మిగిలిపోయేది గిరిజన వర్గాలే చెప్పుకొచ్చారు. వాళ్ళ కోసం ఈ పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. గవర్నమెంట్ ముందుకు వచ్చి కొన్ని చోట్ల చేస్తుంది, మీ యొక్క ఇంట్రెస్ట్ ఇలా రావడం అనేది అది చాలా మంచి ఇనిషియేటివ్ అని చెప్పాలి. సో దీన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా మీరు మేలు పొందాలని కోరుకుంటున్నాను. అలానే సార్ దగ్గర నుంచి కోరుకోవడం ఏంటంటే ఇలానే మీరు కంటిన్యూ చేయాలి, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్ లోనూ ఇలా జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీకు.